భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో క్రికెట్ ఆడుతూ యువకుడు మృతి చెందిన హృదయ విదారకమైన సంఘటన పలువురిని కంటతడి పెట్టించింది. ఇల్లందు పట్టణంలోని దో నెంబర్ బస్తీకి చెందిన బొల్లి కిరణ్ అనే యువకుడు స్థానిక ఫారెస్ట్ గ్రౌండ్లో స్నేహితులతో క్రికెట్ ఆడాడు. క్రికెట్ ఆడుతుండగా మధ్యలో గుండెపోటుతో ఆయాసం వచ్చి స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా యువకుడి పరిస్థితి విషమంగా ఉందని గమనించిన డాక్టర్లు ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేశారు. యువకుడిని ఖమ్మం ఆసుపత్రి తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందాడు. అయితే ఇల్లందు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు పట్టించుకోకపోవడం వలన వైద్యం సకాలంలో అందలేదని, అందుకే కిరణ్ మృతి చెందాడని మృతుడి బంధువులు ఆరోపిస్తున్నారు. బొల్లి కిరణ్ హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఇంటి దగ్గరే ఉండి కంపెనీకి సంబంధించిన కంప్యూటర్ వర్క్ చేస్తున్నాడు. పెళ్లి కాలేదు. అయితే కిరణ్ వారి తల్లిదండ్రులకు ఒకడే కుమారుడు. ఇతను పైనే ఆ కుటుంబం అంతా ఆధారపడి ఉంది. చేతికి అందిన కొడుకు మృతి చెందడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆ ప్రాంతం శోకసంద్రంలో మునిగి ఉంది. ఇదిలా ఉండగా కిరణ్ డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఇల్లందు ఆసుపత్రి డాక్టర్లు, ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు మేము ఇవ్వం అంటూ ఒకరి మీద ఒకరు చెప్పుకొని తమను ఇబ్బందులకు గురి చేశారని బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇల్లందు ఆసుపత్రిలోనే కిరణ్ మృతి చెందడానికి తీసుకోవాల్సిన ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు మా ఆసుపత్రిలో చనిపోలేదని ఇల్లందు డాక్టర్లు ఇవ్వడానికి నరకయాతన పెట్టారని బంధువులు వాపోతున్నారు. చివరికి ఇల్లందు డాక్టర్లు గొడవ చేయడంతో డెత్ సర్టిఫికెట్ జారీ చేశారు.
ఏమైందో తెలియదు. ఎందుకు పోయినారు అయ్యా? నేను నిన్ను బతికించుకుంటున్నా, తెచ్చి బతికించుకున్నా నేను. చేసిరా అయ్యా నిన్ను. నేను హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాడు. మా వాళ్ళ అమ్మ పానం బాగాలేకపోతే ఇక్కడికి వచ్చిండు. ఇక్కడ చూసుకుంటే ఎడ చేసుకుంటా, మా అమ్మని చూసుకుంటా అని చెప్పి వచ్చిండు. వచ్చిన తర్వాత ఈయనే ఉన్నాడు. క్రికెట్ ఆడడానికి అని చెప్పి పొద్దున్నే లేచిండు. లేసుకొని వాళ్ళ అక్కతోటి పప్పు అన్న పప్పు చారు పప్పు పప్పు అండ అని చెప్పి పప్పు కూర వండిపించుకున్నాడు, తిన్నాడు. తిన్న తర్వాత మా అమ్మ అమ్మ నేను పోయేస్తా, నాన్న పోయేస్తా అని చెప్పి పోయిండు. ఎవరో బైక్ మీద వచ్చి ఎక్కించుకుని పోయిండు అయ్యా. పోయిన తర్వాత పన్నెండు గంటలకు నేను ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే లేపలేదు. మూడు నాలుగు సార్లు పోతే లేపలేదు. ఏం జరిగిందేమో తెలియదు. రెండున్నర టైం అప్పుడు మా ఇంటికి ఒక బైక్ వేసుకొని వచ్చి నా బిడ్డను తీసుకొని పోయిండ్రు. నా బిడ్డతోటి నా బిడ్డతోటి చెప్పలేదు, నాతోటి చెప్పలేదు. ఆడికి పోయిన తర్వాత స్ట్రోక్ వచ్చిందని చెప్పి నాతోటి చెప్పిర్రు. నన్ను పిలవకుండా నాకు నాకు ఒక్క మనిషి కూడా చెప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయారు. మరి నా బిడ్డ ఫోన్ చేసి, నానా తమ్ముడు అట్లా చేస్తాడు నాన్న, అయిపోయింది నాన్న, రా నాన్న ఖమ్మం తీసుకుపోతారనంటే నేను ఊరికి అయ్యా ఏం చేయాలి, ఆడికి పోయే వరకు నా కొడుకు పానం ఏం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్కు నాకు చెప్పకుండా తీసుకొచ్చిర్రు, నాకు ఒక్క మాట చెప్పలేదు. నాకున్నాడు ఒకడే కొడుకు, నా ఎవ్వరు లేరు. నాకు స్ట్రోక్ వచ్చి నన్ను బతికిచ్చిండు నా కొడుకు. నేను నిన్ను చూసుకుంటా నానా అన్నాడు, నువ్వు ఎటు పోతున్నానా అన్నాడు. నన్ను బతికిచ్చిండు నా కొడుకు. నా కొడుకు నాకు ఏమి చెప్పకుండా నాకేమి చెప్పకుండా పోయిండు అయ్యా. జీగంజి కూడా పోయనోసుకోలేదు తండ్రి. నేనేం చేయాలి, నాకు ఒక్క మాట చెప్పుంటే. నాకు ఇప్పుడు ఎవరు దిక్కు, నాకెవరూ దిక్కు లేరు. నా ఉన్న కొడుకు ఒక్కడు, నన్ను సాదే కొడుకు పోయిండు, నేనేం చేయాలి?
నిమిషాలు పది నిమిషాలు ఎవరు పట్టించుకోలే. పట్టించుకోలే తర్వాత ఒక- ఒక ఇంజక్షన్ వేస్తామని చెప్పి అన్నారు. ఇంజక్షన్ వేసిన ఇంజక్షన్ స్టార్ట్ అయింది. అక్కడ వాటర్ ఆయన టాబ్లెట్ ఇచ్చిండు. వేసుకోవడానికి టాబ్లెట్ వాటర్ కోసం పోయినా వచ్చేసరికి అన్న కింద పడిపోయి ఉన్నాడు. అన్న కింద పడిపోయి ఉన్నాడు. మేము వాడికి పోయినాం. వాళ్ళు వచ్చి సిపిఆర్ చేసిళ్ళు. అక్కడ కూడా పోతాం, మీరు ఖమ్మం పోతారంట లేదంటే అక్కడ దింపేసిండు అన్న మనిషిని. అక్కడ దింపితే మేము ప్రైవేట్ మాట్లాడుకొని పోయినాం. ఖమ్మం పోయిన తర్వాత అక్కడ ఏమన్నారు వాళ్ళు, అక్కడ డెత్ కన్ఫర్మ్ చేసిండు. ఆరోగ్యాలకు డెత్ కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేసిండు. కన్ఫర్మ్ అయిన తర్వాత మేము అక్కడ ఓపీ మాకు ఇయ్యలే. అక్కడ సెక్యూరిటీ గారు తీసుకున్నాడు ఓపీ. ఇక్కడికి వచ్చి చెప్తే ఇక్కడ డెత్ ఇక్కడ కన్ఫర్మ్ కాలేదు అంటారు. ఇప్పుడు ఇక్కడ చెప్పిన అంబులెన్స్ డ్రైవర్ అన్న అయిపోయింది, ఇక్కడే అయిపోయింది అన్నాడు. మేమేమో తీసుకుపోతామన్నా మామూలుగా అంటే ఆడికి పోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఈ డెత్ అయిపోయి చాలాసేపు అవుతుంది అన్నాడు. అంటే అవును అని తెలుసు మాకని ఆడి నుంచి వచ్చేసినాం. వాళ్ళు ఏమన్నారంటే అక్కడ డెత్ ఇక్కడ కన్ఫర్మ్ చేయం డెత్, మీరు ఎక్కడైతే ఫస్ట్ హాస్పిటల్ వెళ్ళి అక్కడ డెత్ కన్ఫర్మ్ చేస్తారు అన్నారు. ఇక్కడికి వస్తే మీరు అక్కడికి వెళ్ళి అక్కడ డెత్ కన్ఫర్మ్ చేస్తారు అన్న. అక్కడ అడ్మిట్ కూడా చేయలేదు అన్న, జస్ట్ ఓపీ రాసిండు అక్కడ, ఓపీ రాసిండు అంతే.